అల్లు అర్జున్ ప్రస్తుతం పుష్ప 2 సక్సెస్ ను ఎంజాయ్ చేస్తున్నారు. పాన్ ఇండియా సినిమా చరిత్రను తిరగరాసిన ఈ మూవీ ఇది. ఐకాన్ స్టార్ నెక్స్ట్ మూవీ కోసం అభిమానులు ఎప్పుడెప్పుడా అంటూ ఎదురు చూస్తున్నారు. కోలీవుడ్ కు చెందిన అట్లీ దర్శకత్వం వహిస్తున్న మాస్ ఎంటర్టైనర్ ఇది. అల్లు అర్జున్ కు ఇది 22వ మూవీ. అలాగే అట్లీకి ఇది ఆరో సినిమా. ఈ ప్రాజెక్ట్ పై బిగ్ అప్డేట్ వెలువడింది. ప్రభాస్ నటించిన కల్కి 2898 ఏడీలో కీ రోల్లో కనిపించింది దీపికా పదుకొనే. దాని తరువాత ఆమె నటించనున్న మరో తెలుగు మూవీ ఇదే కావడం ప్రాధాన్యతను సంతరించుకుంది. సన్ పిక్చర్స్ బ్యానర్ పై కళానిధి మారన్ ఈ సినిమాను నిర్మించనున్నారు. తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం, హిందీ భాషలో ఏకకాలంలో తెరకెక్కబోతుంది. అల్లు అర్జున్ అట్లీ మూవీ పాన్ ఇండియాగా టాలీవుడ్ సత్తాను మరోసారి చాటబోతుంది. అల్లు అర్జున్, దీపికా పదుకొనే కలిసి పనిచేయడం ఇదే తొలిసారి. అట్లీ దర్శకత్వంలో నటించడం ఇది రెండోసారి. అంతకుముందు ఆమె అట్లీ దర్శకత్వంలో వచ్చిన బాలీవుడ్ బ్లాక్ బాస్టర్ జవాన్ లో నటించింది. షారుఖ్ ఖాన్ తో స్క్రీన్ ను పంచుకుంది. ఇప్పుడు తాజాగా అల్లు అర్జున్ తో జతకట్టింది. వారియర్ క్వీన్ రోల్లో ఆమె మెరుపులు మెరిపించనుంది. కల్కిలో ఎటువంటి కీలక పాత్రను పోషించిందో ఇందులో కూడా అంతే ప్రియారిటీ ఉన్న రోల్ ను ఆమె కోసం డిజైన్ చేశాడు దర్శకుడు అట్లీ. ఈ క్యారెక్టర్ ను తీర్చిదిద్దిన విధానాన్ని చూసి ఇందులో నటించడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది దీపిక.